బయల్పాడు పిఎస్లో లక్కీ వైన్ షాప్ అనే వాళ్ళ దగ్గర ఒక ఫైవ్ హండ్రెడ్ నోట్ ఒక అతను మార్చాడని చెప్పి వీళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దాని రిలేటెడ్ మేము సదరు సెక్షన్స్ కింద వన్ సెవెంటీ నైన్ వన్ ఎయిటీ త్రీ వన్ ఎయిట్ ఫోర్ సిక్స్టీ వన్ టూ రెడ్ విత్ త్రీ ఆఫ్ ఫైవ్ బిఎన్ఎస్ కింద నమోదు చేయడం జరిగిందండి దీంట్లో ఏంటంటే మనకి ఇనీషియల్గా ఈ కేసు అంతా కూడా ఒక్క ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్ ఆధారంగా స్టార్ట్ చేశాం అండ్ ఈ సదరు లక్కీ వైన్ షాప్ వాళ్ళని విచారించినప్పుడు వీళ్ళకి సీక్వెంట్గా ట్వంటీ ఎయిత్ ట్వంటీ సిక్స్త్ అదే పర్సన్ మళ్ళీ ఇదే విధంగా నోట్ ఎక్స్చేంజ్ చేయడానికి రావడంతో ట్వంటీ సిక్స్త్న ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్ తీసుకుందాం అతను పారిపోతే మనం ఇమీడియట్గా సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా పర్సన్ ఎవరైనా ఐడెంటిఫై చేసుకున్నాం ఇతను కలేష అని చెప్పి వాయిల్పాడు అతను ఇతని దగ్గర నుండి వెనక్కి వెళ్ళినప్పుడు ఎవరిచ్చారని విచారించినప్పుడు ఒక ముత్తు అలియాస్ ముస్తాక్ అహ్మద్ అన్నతను వాయల్పాడు అతను అండ్ హఫీజ్ ఇతను మొబైల్ షాప్ నడుపుకుంటాడు వాయల్పాడులో వీళ్ళిద్దరూ ఎక్కడి నుండి తెచ్చారనుకుంటే ఫుర్ఖాన్ అన్నతని దగ్గర నుండి తీసుకున్నాడు ఇతను నేటివ్ ఆఫ్ వాయల్పాడు సబ్సిక్వెంట్ పాకాల్లో ఉంటున్నాడు ఇతను దగ్గర నుండి కూడా బ్యాక్ ట్రాక్ చేసినప్పుడు ఇతనికి ఎవరిచ్చారంటే షఫీ అహ్మద్ అని మదన్పల్లి అండ్ ఆసీఫ్ అండ్ సుహైల్ వీళ్ళిద్దరికీ అగెయిన్ మళ్ళా బ్యాక్వర్డ్ లింక్ బాబు అండ్ కుమార్ అని చెప్పి వీళ్ళిద్దరూ బెంగళూరు కర్ణాటకకు చెందిన బ్రోకర్స్ వీళ్ళిద్దరు ఎక్కడి నుండి తెచ్చారంటే ద ఎన్ పాయింట్ ప్రింటర్ ప్రింట్ చేసిన అతను భీమ్ సింగ్ రాథోడు బీజాపూర్ అతను ఇవన్నీ ప్రింట్ చేసి అక్కడ నుండి సర్కులేట్ చేస్తున్నట్టు మా దృష్టికి వచ్చింది అయితే సబ్సిక్వెంట్గా వీళ్ళని యాజ్ పార్ట్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ సీజర్ మనం ఏడు వందల ముప్పై ఐదు నోట్లు ఐదు వందల రూపాయల నోట్లు సీజ్ చేయడం జరిగింది వీటి వాల్యూ త్రీ ల్యాక్స్ సిక్స్టీ సెవెన్ థౌసండ్ రూపీస్ ఫైవ్ హండ్రెడ్ అండ్ నెక్స్ట్ వీ హ్యావ్ ఆల్సో సీజ్డ్ ద ప్రింటర్ ఎప్సన్ ప్రింటర్సే కాకుండా కొన్ని ల్యామినేటింగ్ మిషన్స్ లాంటివి అండ్ ఆల్సో ఏ గ్రీన్ రిపన్ కేసం తయారు చేసే మెటీరియల్ ఆ కన్సర్న్ పేపర్ ఏదో జరిగింది ముఖ్యంగా మనకు చూసుకుంటే ఈ ఫేక్ నోట్స్ ఐడెంటిఫై చేసేదానికి సెట్ క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయి వీటిలో మొదటిది వాటర్ మార్క్ అంటాం వాటర్ మార్క్ అంటే దీంట్లో మీకు అందరు తెలిసిందే నార్మల్గా మనం గర్పు బొమ్మ ఎండ కనపడాలి దీంట్లో వాటర్ మార్క్ అనేది లేదు దట్ ఈజ్ ఫస్ట్ థింగ్ సెకండ్ వచ్చేసి సెక్యూరిటీ థ్రెడ్ ఇది ఏదైతే ఉంటుందో సెక్యూరిటీ థ్రెడ్ ఆర్బీఐ దట్ ఈజ్ ఇంపార్టెంట్ అది ఎక్కడా కూడా ఈ కలర్లో ఉండదు ఇట్ విల్ బీ ఆఫ్ ఏ డిఫరెంట్ కలర్ అండ్ మైక్రో లెటరింగ్ అంటే జెన్యున్ నోట్ పైన చూసుకుంటే మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్లో చూసినప్పుడు చిన్న చిన్న అక్షరాలతో పదజాలం అనేది దాంట్లో ఉంటుంది ఆర్బీఐ అని ఉంటుంది ఇది చాలా షార్ప్గా విజిబిలిటీ కూడా ఉంటాయి అన్న మ్యాగ్నిఫైయింగ్ లెన్స్ పెట్టి చూసినట్లయితే ప్రింటింగ్ అన్నది ఉంటుంది మెయిన్లీ సింపుల్గా చెప్పాలంటే ఇది కలర్ చేంజింగ్ అనేది ఉంటుంది నోట్ ఈ విధంగా లైట్ అంపుడా చూసి కదిపినప్పుడు కలర్ చేంజింగ్ అనేది వస్తుంది అండ్ వాటర్ మార్క్ కూడా దీంట్లో ఉంటుంది సీరియల్ నెంబర్స్ చూస్తే ఇక్కడ ఇంకొక వాటర్ మార్క్ ఎడిషనల్గా ఉంది ఇది మామూలు వాటికి ఉండదు ఇది మెయిన్లీ చూసుకుంటే పేపర్ క్వాలిటీ కూడా ఆ పేపర్ క్వాలిటీ ఏదైతే ఉంటుందో దట్ ఈజ్ అ డిఫరెంట్ పేపర్ క్వాలిటీ విచ్ నార్మల్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉన్నాయి నోట్స్ ఏదైనా ఉన్నప్పుడు ఇందాక మేము చెప్పినట్టు ఆ చిన్న చిన్న వాటిని మీరు గమనించుకుని ఫేక్ నోటే కాదా అన్నది చూసుకుని ఒకవేళ ఫేక్ నోట్ అయితే ఇమ్మీడియట్గా అది పోలీస్కి రిపోర్ట్ చేయవలసిందిగా మేము వీఆర్ రిక్వెస్టింగ్ పబ్లిక్ ఆల్సో సో దట్ ఎందుకంటే మన మానిటరీ సిస్టమ్కి ఇది డ్యామేజ్ చేస్తాయి కాబట్టి ట్రాన్సాక్షన్స్లో ఉన్న నమ్మకాన్ని పోగొడతాయి ఫేక్ నోట్స్ అనేవి కాబట్టి రిక్వెస్ట్ యూ ఆల్ టు అవాయిడ్ సర్కులేటింగ్ దీస్ థింగ్స్ ఇఫ్ యూ ఇఫ్ యూ ఫైండ్ దీస్ థింగ్ ప్లీజ్ రిపోర్ట్ ఇట్ బ్యాక్ అని మేము విజ్ఞప్తి చేస్తున్నాం